హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఈవినింగ్ టైం స్నాక్స్ కోసం మా మమ్మీ అయితే నా కోసం సుజీ రవ్వతో చిప్స్ అయితే చేస్తుంది. ఎలాగుంటాయో ఏంటి విధానం అన్నీ ఈ వీడియోలో చూసుకుందాము. ఫస్ట్ అయితే మేము ఇక్కడ మిక్సీ జార్ అయితే తీసుకున్నాము. దాంట్లో ఒక కప్పు సుజీ రవ్వ అయితే వేసాము. ఇది మెత్తగా మిక్సీ పట్టుకోకుండా బరకగా మిక్సీ పట్టుకుంటే చాలు. మీరైతే చూసుకోవచ్చు, సుజీ రవ్వ ఇంత బరకగా ఉంటే చాలు. దాంట్లోనే మేము 4-5 ఎండుమిర్చిలు తుంచి మిక్సీలో అయితే వేస్తున్నాము. చూడండి, ఇప్పుడు దీన్ని కూడా ఒక తిప్పు తిప్పుకుందాము బరకగా కదా. ఇలా బరకగా అయితే మిక్సీ అయితే వేసుకున్నాము ఎండుమిర్చి. మనం సుజీ రవ్వ ఇంకా ఎండుమిర్చి మిక్సీ అయితే వేసుకున్నాం కదా బరకగా. ఇప్పుడు దాంట్లోనే వామ అయితే వేస్తున్నాము, ఇంకా కరివేపాకు కొంచెం. దాంట్లోనే సాల్ట్ అయితే వేసుకోవాలి కొంచెము. మీ టేస్ట్ తగ్గట్టు మీరైతే వేసుకోండి. ఇప్పుడైతే మొత్తం కలుపుకుందాము. మంచి స్మెల్ అయితే వస్తుంది. కరివేపాకు వామ ఆ స్మెల్ అయితే దంచుతుంది మంచిగా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చేసేటప్పుడు మీకు ఇలా స్మెల్ వస్తే కామెంట్ చేయండి. దాంట్లోనే వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి కొంచెం కొంచెం, జారుగా ఉండద్దు. ఇప్పుడు చపాతీ ముద్ద ఎలా ఉంటుందో అలా ఉండాలి. మొత్తం నీళ్ళు పోసుకున్నా కూడా జారుగా అయిపోతుంది కదా, అందుకే నీళ్ళు వేసేటప్పుడు కూడా స్మెల్ అయితే అలా అలా కొంచెం అయితే వస్తుంది. కరివేపాకు వామ మనమైతే ఇట్లా కలిపాం కదా, అందుకే స్మెల్ వస్తుంది. చూడండి, ఇందాక చెప్పాను కదా నేనైతే చపాతీ ముద్దలాగా ఇలా కలిపి పక్కన పెట్టుకోవాలని. ఇప్పుడు కలుపుకున్న తర్వాత మేము దాని మీద ఆయిల్ అయితే వేస్తున్నాము. ఇప్పుడు ఇలా అనుకొని ఇలా మొత్తం ఆయిల్ అంతా పిండికి అప్లై చేసిన తర్వాత మనం పావు గంట పక్కనైతే పెట్టుకోవాలి. సరే కదా, ఇందాక మనమైతే పిండిని అరగంట సేపు అయితే పక్కన పెట్టాం కదా. ఇప్పుడు మనమైతే ప్లేట్ అయితే తీసుకున్నాము. చూడండి ఇది ఎంత సాఫ్ట్గా ఉందో చూడండి. మినిమం ఇంత సాఫ్ట్ ఉంటే చాలు. ఇప్పుడు మళ్ళీ కొంచెం కలుపుకోవాలన్నమాట.
పక్కనే రోటి పీట కూడా రెడీ పెట్టుకోండి పిండి. ఇప్పుడు ఇలా చేసుకొని మీరు చపాతీలు ఎలా చేస్తారో అలాగే చేసుకోండి. కాకపోతే దీంట్లో కొన్ని కట్టింగ్స్ అయితే ఉంటాయి. ఇదిగోండి, ఇలా ఒక ముద్దలా చేసుకొని పక్కన అయితే పెట్టుకుందాము. మాకైతే 3 ముద్దలు వచ్చాయి. మీరు ఎక్కువ చేసుకోవాలంటే చేసుకోవచ్చు, ఎక్కువ ముద్దలే వస్తాయి. ఇప్పుడు ఈ ముద్దని దీని మీద పెడుతున్నాము. ఇప్పుడు చపాతీ లాగైతే రుద్దుకోవాలి. మనం చపాతీలు ఎలా చేసుకుంటామో డైలీ అవి కూడా ఇలానే చేసుకోవాలి. కాకపోతే ఇది మొత్తం చేసిన తర్వాత కటింగ్స్ అయితే ఉంటాయి. అవి మీకు కొంచెం హార్డ్ ఉండొచ్చు కాబట్టి ఫుల్ వీడియో చూడండి, అప్పుడే అర్థమవుతుంది మీకు. ఎండ్ వరకు చూస్తే మీకైతే అర్థమవుతుంది ఎలా చేయాలి ఏంటి అని. చూడండి, పైన కరివేపాకు, ఎండుమిర్చి, వామ కనబడుతుంది. ఇక్కడ మేమైతే చపాతీ లాగైతే ఇంత ఇలా చేసాము. ఇలా సైడ్లో కట్ చేసుకోవాలి మెయిన్. మేము చాలా పొడుగ్గా అయితే చేసాము చపాతీ. చూడండి, ఇలా సైడ్కి కట్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. చూడండి, ఇక్కడ స్క్వేర్ షేప్లో అయితే కట్ చేసాం కదా, ఇలా కట్ చేసుకోవాలి. 4 రోస్ లాగైతే కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా కట్ చేస్తున్నాము. అన్నీ ఇలాగే చేసుకోవాలి. ఇలా బాక్సెస్ షేప్లో కట్ చేసాం కదా, ఇప్పుడు మళ్ళీ దీన్ని డైమండ్ షేప్లోకి అయితే కట్ చేస్తున్నాము. మీరైతే మీకు ఇష్టం వచ్చిన షేప్ అయితే చేయొచ్చు, కాకపోతే మేమైతే డైమండ్ షేప్లో అయితే చేస్తున్నాము. చూడండి, ఇలా వస్తుంది. ఇంకోండి, ఇలా వస్తుంది. ఇది ఈవినింగ్ టైం స్నాక్స్ కూడా చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూడండి, చేసుకున్న డైమండ్ షేప్స్ పిండి ముక్కలు అయితే ప్లేట్లో అయితే వేస్తున్నాము. ఆల్రెడీ మేము ఇంతకుముందు అయితే నూనె కాడ అయితే పెట్టాము. ఇప్పుడైతే వేడయింది చూడండి. ఇప్పుడు ఇందాక కట్ చేసుకున్నాం కదా డైమండ్ షేప్, మేమైతే వేసేసాము డైమండ్ షేప్వి. చూడండి, ఇక్కడ ఇందాకే వేసేసాము. ఇక్కడ మీరైతే చూసుకోవచ్చు, ఇలా గంటతో అంటుంటే ఎలా క్రిస్పీ క్రిస్పీ సౌండ్ వస్తుందో చూడండి. చూడండి, ఇక్కడైతే వేగాయి చిప్స్ అయితే ఇక్కడ వేగాయి. ఇప్పుడు మేమైతే ఒక బౌల్ అయితే వేస్తున్నాము. చూడండి చూడండి, దీంట్లో వేస్తుంటేనే సౌండ్ వస్తుంది. సో ఫైనల్గా చిప్స్ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో, చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా. మీరు కూడా ఒకసారి ఇలా ఇంట్లోనే ట్రై చేయండి. వేడి ఉన్నాయి అందుకే నేను మీకు ఇలా చూపించలేకపోతున్నాను, వేడైతే ఉన్నాయి అందుకే. సో ప్లీజ్ ప్లీజ్ మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching this video. Bye bye. Bye bye.